జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. RCM అనగానే ఒక ప్రోడక్ట్. ఆర్సిఎం అనగానే మనకు గుర్తొచ్చేది మన ఇంట్లో అవసరమైన ప్రోడక్ట్లు. అలాగే ఆర్సిఎం అనగానే ఆదాయం వస్తుంది అనేది కూడా తెలిసిన విషయమే. కానీ మనిషి జీవితంలో కావాల్సింది ఏంటంటే ఒక ప్రశాంతమైన జీవనం. ప్రశాంతమైన జీవనం కావాలంటే ఆరోగ్యం, ఆదాయం, డబ్బు, సమయం ఇలాంటివన్నీ చాలా మనం డిస్కస్ చేస్తుంటాం. ఇవన్నీ ఒక పార్ట్స్. కానీ గత 24 సంవత్సరాలుగా RCM system, RCM founder Trilok Chand Chhabra గారు తన ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. తన ప్రయత్నం, తన లక్ష్యం ఒక మంచి జీవన విధానం భారతదేశంలో ప్రజలకు ఇవ్వాలనే ఒక ఆకాంక్షతో ఈ యొక్క సిస్టమ్ని తీసుకురావడం జరిగింది. 24 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఇప్పుడు 25వ సంవత్సరంలో మనం అడుగుపెట్టినప్పుడు ఇది మనిషి జీవితంలో ఆర్సిఎం అనేది ఒక అవకాశం. అది మనం ప్రశాంతమైన జీవన విధానానికి వెళ్ళడానికి ఇది ఒక మార్గం. ఎందుకంటే ఇక్కడ మొదటగా మనం ఆర్సిఎంలోకి వచ్చినప్పుడు మంచి ప్రొడక్ట్లు ఉన్నాయి, కొంత డిస్కౌంట్ వస్తుంది, కొంత ఆదాయం వస్తుంది. ఈ మధ్య మనకు కన్సిస్టెన్సీ ప్లాన్ అని ప్రతి 6 నెలలకు ఒకసారి ప్రోడక్ట్లు గిఫ్ట్గా రావడం, ఇది నిజంగా చెప్పాలంటే చాలా చాలా అదృష్టంతో కూడుకున్నది. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో తను వాడుకుంటూ కొన్ని ప్రొడక్ట్లను మిగతా వాళ్ళకు ప్రమోట్ చేస్తే నెలకు ఒక 5,000 రూపాయలు టర్నోవర్ చేసినా కానీ ప్రతి 6 నెలలకు ఒకసారి 5,000 రూపాయల ప్రొడక్ట్ గిఫ్ట్ రావడం, కొన్ని సందర్భాలలో 6,500 రావచ్చు, 8,000 రావచ్చు, 9,500 రావచ్చు ప్రోడక్ట్ గిఫ్ట్. సరే, మినిమం అయితే 5,000 రూపాయలు ప్రోడక్ట్ గిఫ్ట్ వస్తుంది. అంటే సంవత్సరానికి 10,000 ఆదాయం. అంటే ఒక చిన్న ఫ్యామిలీకి తను కష్టపడి సంపాదించిన డబ్బుని ఖర్చు పెడితే ఏం రాదు బయట మార్కెట్లో. కానీ కష్టపడి సంపాదించిన డబ్బు ఖర్చు పెడితే సంవత్సరానికి ఒక 10,000 ఆదాయం ఏర్పడుతుంది, ఫ్యామిలీ అంతా కూడా సంతోషంగా ఉంటుంది అని ఆర్సిఎం ప్రూవ్ చేసింది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఫ్యామిలీకి మనం అందించాల్సిన బాధ్యత ఉంది. అయితే ఆర్సిఎంలో చేరిన తర్వాత ఒక్కొక్క దశలో ఒక్కొక్క తీరుగా మార్పు అనేది మనలో వస్తుంది. మొదటగా ప్రోడక్ట్ కొరకు వచ్చిన తర్వాత కొంత ప్రోడక్ట్ గిఫ్ట్, కొంత ఆదాయం వస్తుంటే మనకు మన జీవితంలో ఏదైతే సంపాదన సంపాదిస్తున్నామో ఆ సంపాదనలో ఇది కొద్దిగా ప్లస్ అయి కొంచెం సంతృప్తినిస్తుంది. అదేవిధంగా మీరు ఊహించకుండానే, అనుకోకుండానే మీ యొక్క నెట్వర్క్ డెవలప్ అయిపోతుంది. మీరు మీ తర్వాత మీకు తెలిసిన వాళ్ళు ఇద్దరు వస్తారు, వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఇద్దరు, వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఇద్దరు, వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఇద్దరు, ఇదా మల్టిప్లై అవుతూ కొన్ని పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో, వేల సంఖ్యలో మీ యొక్క టీం అనేది ఏర్పాటు అవుతుంది. అంటే ఒక సామాన్యమైన వ్యక్తి తాను ఏదైనా ఆదాయం పొందాలి, లేకపోతే ఏదైనా సంపాదన సంపాదించాలి, ఒక మంచి భవిష్యత్తు కావాలని ఎవరైనా అనుకున్నప్పుడు అప్పుడు ఏం కావాల్సి వస్తుందంటే మనం ఒక ఫ్యాక్టరీ పెట్టాల్సి వస్తుంది. ఆ ఫ్యాక్టరీ పెట్టాలంటే లక్షలు కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంటు, తర్వాత రిస్క్, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఎలాంటి రిస్క్ లేకుండా ఒక సామాన్యమైన పద్ధతిలో మీరు ఈ యొక్క ఆర్సిఎంని లో ఒక నెట్వర్క్ని డెవలప్ చేసి కొన్ని వందలాది మంది మీ కింద, వేలాది మంది మీ కింద డిస్ట్రిబ్యూటర్లుగా చేరుతారు. ఆ వేలాది మందికి కూడా మీరు ఒక అవకాశాన్ని కల్పిస్తూ, ఆ అవకాశాన్ని వాళ్ళకి ఇస్తూ, వాళ్ళకు కూడా మీరు ఎలాంటి అనుభూతినైతే పొందుతున్నారో ప్రోడక్ట్ పరంగా కానీ, గిఫ్ట్ పరంగా కానీ, ఆదాయ పరంగా కానీ ఏదైతే పొందుతున్నారో మిగతా వాళ్ళందరికీ కూడా అందిస్తూ మీరు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతారు. అప్పుడు మీరు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుంటారో మీలో ఒక మార్పు అనేది కనిపిస్తుంది. ఒక సేవాభావం అనేది అలవాటైపోతుంది. మనం ఒకరికి జీవితంలో వాళ్ళ జీవితంలో ఈ యొక్క ఆర్సీఎం ప్రొడక్ట్ని పంపిస్తూ, వాళ్ళ నెట్వర్క్ని డెవలప్ చేస్తూ, వాళ్ళు సంపాదించుకునే మార్గాన్ని వాళ్ళకి ఇస్తూ, అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, మీరు ఒకప్పుడు సామాన్యమైన వ్యక్తే అందరిలాగానే, కానీ మెల్లమెల్లగా ఆర్సీఎంతో మీ ప్రయాణం కొనసాగుతుంటే మీరు ఒక అద్భుతమైన శక్తిగా రూపాంతరం చెందుతారు. మీరు వాళ్ళ జీవితాల్ని ఒక మంచి నడవడికలో, మంచి సిస్టంలో పెట్టే ఒక మంచి మార్గదర్శకులుగా మారుతారు. ఇదంతా కూడా step by step, step by step జరుగుతుంది. అయితే ఇంతటి అవకాశం ఉన్న ఈ యొక్క ఆర్సీఎంలో మీరు సక్సెస్ కావడానికి దీనికి కావాల్సింది ముఖ్యంగా ఏంటంటే వినడం అనేది నేర్చుకోవాలి. మనం ఎవరైనా మాట్లాడుతుంటే వినాలి, ఆ మాటని మనం కట్ చేయొద్దు. ఎందుకు కట్ చేయొద్దంటే వాళ్ళు ఏ టాపిక్ని అయితే చెప్తుంటారో 1, 2, 3, 4 ఇలా మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళ మాటలు మొత్తం వినాలి. ఎప్పుడైతే మనం వాళ్ళ మాటల్ని వింటామో అప్పుడు మనకు మన మీద వాళ్ళకు ఒక అభిమానం అనేది ఏర్పడుతుంది. ఏర్పడినప్పుడు మనం ఏ విషయాన్ని అయితే చెప్పదలుచుకున్నామో ఆ ఒక్క విషయాన్ని వాళ్ళకు చెప్పడం ద్వారా ఏంటంటే మన మాటని వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళు మాట్లాడుతుండగానే మనం వాళ్ళ మాటని కట్ చేశామంటే ఆ తర్వాత మనం ఏదైనా ఒక మంచి విషయాన్ని చెప్పినా కానీ వాళ్ళు రిసీవ్ చేసుకోరు. అలా మన రిలేషన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్సీఎం సిస్టంలో మీరు సక్సెస్ కావడానికి వినడం నేర్చుకోవడం. వినడం అంటే వినడం అనగానే కేవలం ఆర్సీఎంలో ఉన్నంత మాత్రానే కాదు, నిజ జీవితంలో కూడా, మన నిజ జీవితంలో కూడా ఎక్కడైనా కానీ, వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, ఎక్కడైనా కానీ, ఈ ఫ్యామిలీలో కానివ్వండి, వినడం అనేది అలవాటు చేసుకుంటే అన్ని విధాలుగా బెటర్గా ఉంటుంది. అలాగే ఒక ఆర్సీఎం అనేది ఒక మంచి అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో. కాకపోతే మనకు ఈ ఆర్సీఎం తెలిసిన తర్వాత మనం కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తాం. ఆ మిస్టేక్స్ ఏవంటే మన తెలివితేటలను ఉపయోగిస్తాం. అంటే ఎందుకంటే మనకు ఆల్రెడీ ముందే తెలివితేటలు ఉంటాయి కాబట్టి వాటిని ఉపయోగిస్తాం. మనం లేనివి తీసుకురాం, మన దగ్గర ఉన్న తెలివితేటలే ఉపయోగిస్తాం. కానీ ఇక్కడ మన తెలివితేటల్ని ఉపయోగించకూడదు. ఎందుకంటే సిస్టమ్ని ఫాలో కావాలి. మిమ్మల్ని ఎవరైతే చేర్చారో వాళ్ళు ఏం చెప్తున్నారో వినాలి. తర్వాత ఇంకా తన పైన ఉన్న అప్లైన్, తన పైన ఉన్న అప్లైన్, ఇలా అందరితో అన్ని విషయాల్ని తెలుసుకొని మీరు ముందుకు సాగడానికి ప్రయత్నించాలి. లేదంటే ఇంకా లాస్ట్కు కంపెనీ ఫౌండర్ టీసీ చాబ్రా గారు మన కోసం రెడీగా ఉంటారు. అకాడమీ ప్రోగ్రామ్ భిల్వాడ రాజస్థాన్లో. ఎప్పుడు అవకాశం వచ్చినా భిల్వాడకు వెళ్ళిపోవాలి, భిల్వాడకు వెళ్ళిపోవాలి, అక్కడ 2 రోజులు ఉండాలి, రావాలి. అలా సంఘటితమై, ఎందుకంటే మనం ఏ మతంలో ఉన్నా ఆ మతానికి సంబంధించి ఒక సూపర్ పవర్ అని ఉంటుంది, అక్కడికి వెళ్తారు. హిందువులైతే దేవాలయానికి వెళ్తారు, ముస్లిమ్స్ అయితే మక్కాకు వెళ్తారు, ఇలాగే క్రిస్టియన్స్ అయితే వాళ్ళు చర్చికి వెళ్తారు. ఇలా అనేక రకాలుగా వాటిని అక్కడికి వెళ్తారు. అలాగే ఇది కూడా మన జీవితంలో ఒక భాగమే. ఎందుకంటే మనం కూడా అలా ఆర్సీఎం వరల్డ్కు వెళ్తూ ఉంటే అప్పుడు మనతో పాటు వచ్చే వాళ్ళు కూడా రెడీ అవుతారు. అలా మీ సముదాయం పెరిగిపోతుంది. మొదట మీరు వెళ్ళినప్పుడు ఒకరే కావచ్చు ఆర్సీఎం వరల్డ్, ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి కూడా ఒకరే కావచ్చు. కానీ మూడవసారి నుంచి మీ వెంట ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ఇద్దరు, నలుగురు, ఇట్లా ఆ విధంగా మల్టిప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత మీ సక్సెస్ అనేది ఇక ఆగదు. సక్సెస్ కొరకు ఆర్సీఎం అనేది మన జీవితంలో వచ్చినప్పుడు ఎలా అని ఆలోచించకూడదు, ఏ విధంగా నేను సక్సెస్ కాగలుగుతానని ఆలోచించకూడదు. సక్సెస్ అనేది ఆర్సీఎంలో మీరు వచ్చారంటే అది సక్సెస్ అనేది మీ హక్కు. ఆ హక్కుని పొందడానికి మీరు చేయాల్సిన పనులు ఏంటంటే ఆర్సీఎం ప్రొడక్ట్ యూజ్ చేయడం, ఎక్స్క్యూజ్ చేయకూడదు. అడ్వాన్స్గా ప్రోడక్ట్ని ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలి. చక్కగా ఫ్రంట్ రూమ్లో ప్రోడక్ట్ని డిస్ప్లే చేయాలి. మీ దగ్గర 10,000 ఉంటే 10,000 డిస్ప్లే చేయండి, 50,000 ఉంటే 50,000 డిస్ప్లే చేయండి, నష్టం ఏం లేదు ప్రోడక్ట్. కాబట్టి ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళండి. తర్వాత మీటింగ్స్కు, ఇలాంటి జూమ్ మీటింగ్స్కి అటెండ్ కండి, తర్వాత ఫిజికల్ మీటింగ్స్కి అటెండ్ కండి, ఆర్సీఎం వరల్డ్కు వెళ్తూ ఉండండి. సంవత్సరానికి ఒకసారి యానివర్సరీ ఫంక్షన్ అవుతుంది, యానివర్సరీ ఫంక్షన్కి వెళ్తూ ఉండండి. ఈ సీక్వెన్స్లో నేను ఏవైతే చెప్పానో, మీటింగ్లకు అటెండ్ కావడం ఇవన్నీ చెప్పాను, మీ నుంచి ఒక ఆన్సర్ వస్తుంది. మీరు చెప్పినవి కరెక్ట్గానే ఉంది, నాకు కూడా వెళ్ళాలని ఉంది మీటింగ్, కానీ మా తమ్ముడిది బర్త్డే ఉంది, మా అక్కయ్య వాళ్ళ పిల్లలు ఏదో ఉంది, లేదా ఒక మంచి మూవీ రిలీజ్ అవుతుంది ఆ రోజు, లేదా ఇంకా అనేక రకాల కారణాలు మీ దగ్గర ఉంటాయి చెప్పడానికి. కానీ నేను మీకు చెప్పేది ఒకటే, అవి చెప్పకూడదు. మీరు ఒక మంచి సక్సెస్ని సాధించాలంటే కారణాలతో పని లేదు. ఇంకా ఒకటి ఏంటంటే, వైఫ్ జాయిన్ అయితే హస్బెండ్ సపోర్ట్ లేదని, హస్బెండ్ జాయిన్ అయితే వైఫ్ సపోర్ట్ లేదని, ఇలా కూడా ఒక కారణం ఉంటుంది. కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి ఆర్సీఎం వరల్డ్కి వెళ్ళాలి, ఇద్దరు కలిసి ఆర్సీఎం మీటింగ్స్కి వెళ్ళాలి.
అప్పుడు మీ యొక్క సక్సెస్ అనేది అద్భుతంగా వస్తుంది. ఒకవేళ మీకు సపోర్ట్ ఉండి మిమ్మల్ని ఒంటరిగా మీ ఫ్రెండ్స్తో, మీకుండే లేడీస్ ఫ్రెండ్స్తో మీరు పంపడానికి కానీ వీలుందంటే మీరు అలా ప్రయాణం చేయండి. ఆ విధంగా. కానీ మీటింగ్స్కి వెళ్ళడానికి ఏ కారణం చెప్పకూడదు, ఏ డిస్కషన్ చేయకూడదు, ఏ పండగ అడ్డం రాకూడదు, ఎలాంటివి అడ్డం రాకూడదు. ఎందుకంటే మీరు చెప్పే విషయాలు ఏవైతే కారణాలున్నాయో అవన్నీ తాత్కాలికమైనవి, అవి మళ్ళీ వస్తాయి. పండగ ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం వస్తుంది. కానీ మీరు ఆర్సీఎంలో వచ్చిన తర్వాత ఒక లక్ష్యం ఏదైతుందో ఆ లక్ష్యం ఏదంటే మీ మొత్తం జీవన విధానాన్ని మార్చేది, మిమ్మల్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టేది. మీరు అలాగే ఎంతో మంది జీవితాల్ని ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు అలాంటి కారణాలు చెప్పకూడదు. అందుకే ఒక మంచి అవకాశం, ఒక మంచి ఆపర్చునిటీ మీ దగ్గర ఉంది. దీన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you very much. జై ఆర్సిఎం. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వినడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎలాంటి టాపిక్ అయినా సరే, ఎవరైనా మన ముందే మననే తిడుతున్నప్పటికీ కూడా అది కంప్లీట్గా వినండి. వాళ్ళు ఎన్ని తిట్టాలో తిట్టనీయండి, మొత్తం పూర్తిగా వినండి. Thank you very much. జై ఆర్సిఎం.